హాయ్ అండి, welcome to my channel. నా పేరు దీప్తి మాకినేని.
నా పేరు సతీష్.
సో చాలా మంది ఇన్ఫర్మేషన్గా ఏదైనా ఇంట్రెస్టింగ్గా వీడియో చేయమని అయితే అడుగుతున్నారండి. చాలా మంత్స్గా ఇల్లు ఇంటి గురించి, స్పెసిఫిక్ టు హౌసెస్, ఇల్లు కొనాలనుకుంటే ఎట్లా ఉంటుంది ఇక్కడ, అండ్ మా హోమ్ టూర్, కిచెన్ టూర్, ఇలా ఇవి చేసిన తర్వాత people are waiting for some interesting video అండి. ఇన్ జనరల్ వెస్టర్నర్స్ గురించి మనకు ఒక పర్స్పెక్టివ్ ఉంటుందండి ఇండియాలో ఉన్నప్పుడు, ఆర్ జనరల్గా వీడియోస్ వేరే వాళ్ళు చెప్పేదాన్ని బట్టి కూడా. వెస్టర్నర్స్, ఇన్ స్పెసిఫిక్ GERMANS గురించి ఒక మైండ్లో ఇలాగ వీళ్ళు ఇట్లాగా వీళ్ళు ఇట్లా, మాకు అలాగే ఉండింది. కాకపోతే అది ఎంతవరకు నిజము, ఓ ఇది కాదు, ఇలా కాదు అని అనిపించిన సందర్భాలు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూద్దామండి. So let's get into the first topic వచ్చేసరికి ఫ్యామిలీ రిలేషన్స్ అనమాట. జనరల్గా మనం ఏమనిపి అనుకుంటామంటే వెస్టర్నర్స్కి వచ్చేసరికి వీళ్ళకి పెద్దగా ఫ్యామిలీ రిలేషన్స్ ఉండవు. You know పిల్ల పిల్లోడు ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇంక చదువుకో చదువుకొని బయటికి వెళ్ళిపోయిన తర్వాత పేరెంట్స్ రిలేషన్ ఉండదు. వెస్టర్నర్ స్టైల్, వెస్టర్నర్స్ కల్చర్ అంటాం కదా, మన ఇండియాలో అలా రూట్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్న ఒక పర్సెప్షన్ ఉంటుంది కదండి. కాకపోతే జర్మనీలో మీరు ఉండి ఇక్కడ ఉన్న ఫ్యామిలీస్, జర్మన్ ఫ్యామిలీస్ చూసినప్పుడు, అరే ఇది కరెక్ట్ కాదు, ఇది నిజం కాదు కదా.
అవుట్ సైడ్ కనపడేదానికి నిజంగానే ఉంటుంది.
Yeah.
The way they look, పిల్లలు ఎయిటీన్ ఇయర్స్ అని సెవెంటీన్ ఇయర్స్ రాగానే they leave the house, everything. మీకు ఎట్లయితే వెస్టర్న్ కల్చర్ ఏ రకంగా అయితే మనకు సినిమాల్లో చూపిస్తారో, లేకపోతే మనకున్న మనకు వేరే విధంగా ఎలా అన్నా తెలుసుకున్న దాని గురించి, it it చూడటానికి అలానే ఉంటుంది. బట్ ఇంటర్నల్ గా చాలా బాండ్ ఉంటుంది. అది మనకి మనం వాళ్ళని ఇక్కడ ఎక్స్పీరియన్స్ అయితే తప్ప We cannot assess it అండి.
Yeah.
They are very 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 cultured. అంటే వాళ్ళు ఎట్లా అంటే ఫ్యామిలీ ఓరియంటెడ్ పీపుల్. చాలా మంది GERMANS సండే సండే అనరు, ఫ్యామిలీ డే అంటారు. ఇంకా అర్థం చేసుకోండి.
అండ్ ఆల్సో క్రిస్మస్ అంటే ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు అంత ఫ్యామిలీ గ్యాదర్ అవుతారు అనమాట, కలుస్తారు. ఆ రోజు లంచ్ కానీ డిన్నర్ కానీ అందరు కలిసి చేయటము. అండ్ హాలిడేస్ వస్తాయండి, సమ్మర్ హాలిడేస్ వచ్చిన అమ్మమ్మల దగ్గరికి పిల్లల్ని తీసుకొచ్చి పెట్టుకుంటారనమాట, ఉంచుకుంటారు. You know like two weeks, three weeks పిల్లల్ని పెంచుతారనమాట అమ్మమ్మ.
గ్రాండ్ పేరెంట్స్ దగ్గర వదలడము, లేకపోతే పేరెంట్స్ ఎక్కడికైనా టూర్ వెళ్తూ ఉంటే పిల్లల్ని గ్రాండ్ పేరెంట్స్ దగ్గర పెట్టడం కూడా ఇక్కడ మనకులాగానే అండి.
Grandparents. Yeah.
Very very family connected people వీళ్ళు.
అండ్ ఆల్సో ఒకే ఊర్లో ఉన్నారనుకోండి, పేరెంట్స్ వర్కింగ్ అయితే ఈవినింగ్ స్కూల్ అయిపోయిన తర్వాత గ్రాండ్ పేరెంట్స్ దగ్గరకు వచ్చి, స్కూల్ పేరెంట్స్ జాబ్ అయ్యాక పిల్లల్ని పిక్ చేసుకోవటము, ఇవన్నీ మేము చూస్తూ ఉంటాం అనమాట. అంటే కాకపోతే వెరీ ఇండిపెండెంట్ ఉంటారు, ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తుంటారు. కానీ బట్ స్టిల్ ఆ బాండింగ్, ఆ రిలేషన్, అండ్ ఆల్సో ఓల్డ్ అయిపోయిన పేరెంట్స్ని పిల్లలు చూసుకోవటము, you know care take చేయటము, ఇవన్నీ చూస్తున్నప్పుడు ఓకే, మనకున్న పర్సెప్షన్ అసలు వెస్టర్నర్స్ అంటే ఇంక వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ దారి వాళ్ళది, అసలు పేరెంట్స్ని ఏమి చూసుకోరు, ఆ బాండింగ్ ఉండదు అనేది అయితే కాదండి.
అబ్సల్యూట్లీ ఫాల్స్ అండి.
Yeah!
They are very very family connected people. వీళ్ళ గురించి బాగా నవ్వొచ్చే విషయం ఏంటంటే అండి, భలే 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 డబ్బుల దగ్గర గట్టోళ్ళు అండి.
<chuckles>
గట్టోళ్ళు అంటే సి మనం తమాషగా చెప్పాలంటే బాగా బంక వాళ్ళు బంక వాళ్ళు అనొచ్చు. వాళ్ళ టర్మ్లో కానీ తీసుకున్నాం అనుకోండి, very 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 calculated people అండి.
హ్మ్. అవును.
GERMANS ఎంత డబ్బులు ఉన్నాడైనా సరే, ఎంత మంచి ఉద్యోగం చేస్తాన్నాడైనా సరే, యావరేజ్ జాబ్ చేస్తున్నాడంటే ఎంత అవసరమో అవసరం మించి అర్ధ రూపాయి కూడా ఎక్కువ ఖర్చు పెట్టరు.
అంతే ఖర్చు పెడతారు.
రెండోది ఏంటంటే అసలు వీళ్ళు ఎంత క్యాలిక్యులేటెడ్ పీపుల్, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనం జిమ్కి వెళ్తాం కదా ఇండియాలో, GERMANS కానీ జిమ్కి వెళ్తే వాళ్ళ ఇంట్లో వాటర్ వేస్ట్ అవుతుందని ఎట్లా జిమ్కి వెళ్ళారు కదా అక్కడే స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి వచ్చే అంత మనస్తత్వం ఉన్నోళ్ళు.
ఆ! వాటర్ వేస్ట్ చేయకూడదు.
ఆ, అమ్మో అసలు
వాళ్ళు అంటే నేను ఆఫీసులో కూడా చూస్తుంటానండి. మామూలుగా మనకెట్లా ఉంటదంటే ఇండియన్స్ ఏదైనా చేసి తీసుకెళ్ళి షేర్ చేసుకోవటము అంటే అంత ఆలోచించమనమాట. ఓకే. ఇది చేయడానికి ఇంత ఖర్చవుతది. ఆహ్, ఇది అవసరమా అని ఆలోచించము. అసలు నా కొలీగ్స్ కొంతమందిని చూస్తే వాళ్ళు ఒక్క రూపాయి కనీసం ఒక సెంట్ కూడా వేరే వాళ్ళ పైన ఖర్చు పెట్టడానికి అసలు వాళ్ళు ఖర్చు పెట్టరు. వాళ్ళ ఇది దానికి అసలు ఖర్చు పెట్టరనమాట అసలు. అండ్ ఆల్సో ఎప్పుడైనా ఫుడ్డు రెస్టారెంట్స్‌కెళ్ళినప్పుడు ఫుడ్ వే మిగిలిపోయిందనుకోండి, మనకు కొంచెం మిగులుతా ఏముందిలే అని వదిలేస్తాం కదా! వాళ్ళు కంపల్సరీ అది ప్యాక్ చేసుకొని మిగిలిపోయిన ఫుడ్‌ని ఇంటికి తెచ్చుకుంటారనమాట. సో, వేస్ట్ చేయరు. అట్ the same time వాళ్ళ రూపాయి ఒక్క రూపాయి కూడా చాలా కాలిక్యులేటెడ్‌గా ఖర్చు పెడతారండి.
అవసరం అంటే ఎంతైనా ఖర్చు పెడతారు.
Yeah!
They they because they are financial గా కొంచెం అప్పర్ స్కేల్లో ఉన్న పీపులే కాబట్టి
వేరే వాళ్ళు ఖర్చు పెట్టరు.
అది
హ్మ్. <chuckles> అదనమాట. నెక్స్ట్ థింగ్ జర్మనీ అనేసరికి మీకు అందరూ, అందరూ అనుకునేదేంటంటే వీళ్ళసలు ఇంగ్లీషే రాదు వీళ్ళకి. అసలు జర్మన్ ర హ్మ్.
జర్మన్ లాంగ్వేజ్ ఇంపార్టెంట్ అనుకొని మనం టెన్షన్ పడుతూ ఉంటాము.
జర్మన్ రాకపోతే గూడా ఇక్కడ సస్టైన్ అవ్వడం చాలా కష్టము అనేది ఒక పర్సెప్షన్ ఉంటది కదండీ. మేము మా ఇల్లు కొనుక్కున్న ప్రాసెస్‌లో మేము ఫేస్ చేసింది ఏంటి అంటే <laughs>
దిమ్మ తిరిగే విషయాలు అసలు ఇంగ్లీష్ అసలు ఇంకెట్లా చెప్పాలంటే అంటే ఇంగ్లీష్ బ్రహ్మాండంగా మాట్లాడతారు. సెకండ్ థింగ్, మనకన్నా చాలా చాలా బాగా ఇంగ్లీష్ మాట్లాడతారు, చాలా చాలా మంచి వొకాబులరీ వాడతారు. కానీ వాళ్ళు ఫస్ట్ చెప్పే డైలాగు కొద్ది కొద్దిగా వచ్చు, కొద్ది కొద్దిగా వచ్చు అని.
ఆ!
ప్రతి జర్మను కామన్ గా చెప్పే డైలాగ్, మేము can we speak English అంటే oh no we know only little English అంటారు. వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు మనకు అర్థమైంది, ఎరి ఏంట్రా ఇంత వొకాబులరీ. మీరు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం అంత వొకాబులరీ మాట్లాడుకున్న కన్వే చేయొచ్చు, సేమ్ థింగ్. కానీ ఆడున్నాడు చూసావా కాంగ్రెస్ ఎంపీ శశి తరూర్, ఎక్కువ ఇంగ్లీష్ మాట్లాడేస్తాడు. సేమ్ వీళ్ళు కూడా అంతే, ఇష్టం వచ్చినట్టు పెద్ద పెద్ద పదాలు వాడేసి అసలు ఎందుకులేండి, అప్పుడు నవ్వొస్తుంది, వీడికి ఇందాకే కొద్దిగా వచ్చన్నాడు, ఇదా వీడి భాషలో కొద్దిగా అని.
ఆ!
ఇది ఎవ్రీవేర్, ఎవ్రీ సిటీలో మేము ఇది ఫేస్ చేసాం ఈ సిచ్యువేషన్.
బేసిక్‌గా మనము ఫస్ట్ మాకంత జర్మన్ రాదండి. చాలా బేసిక్. సో, మేము ఒక్కటి you know మీకు మీకు ఇంగ్లీష్ వచ్చా అనేది మాత్రము Können Sie Englisch sprechen అని ఉంటదనమాట.
జర్మన్లో అడుగుతాం.
అంటే మీకు ఇంగ్లీష్ వచ్చా అని అడగటం. సో, ఫస్ట్ ఇది అడిగేస్తాం అనమాట. అడగంగానే ఆహ్, వాడు బిస్కెన్ అంటాడు. అంటే నాకు కొంచెమే వచ్చంటాడనమాట.
కొద్దిగా
కాకపోతే ఫుల్‌గా చాలా బాగా మాట్లాడతారండి. Eighty percent of the cases అందరికీ ఇంగ్లీష్ మాట్లాడే ఉంటదనమాట. ఇంకా కొత్త జనరేషన్ అయితే అసలు చెప్పే పనే లేదు. కాకపోతే నేను చూసిన డిఫరెన్స్ ఏంటి అంటే, ఇన్ కేసు వాళ్ళకి మనతో అవసరం ఉందనుకోండి. ఇప్పుడు మేము ఇల్లు కొనుక్కునేటప్పుడు మేము సప్లైస్ దగ్గరికెళ్తాం. ఎందుకంటే వాడు మెటీరియల్ అమ్ముతున్నాడు, మేము కొనుక్కుంటున్నాం కాబట్టి, వాడికి రాకపోయినా వాడు హెల్ప్ తెచ్చుకొని ఎట్లాగొట్లా ఇంగ్లీష్ కాన్వర్సేషన్ చేస్తాడనమాట. అది మనకు అవసరం అనుకోండి, వాడికి అవసరం లేదు. మన ఏదో అవసరానికి వాడి దగ్గరికెళ్తున్నామంటే వాడికొచ్చినా కూడా మాట్లాడడనమాట. సో, అది మేము చూసిన ఆ!
మూతి ఉమ్మని పెట్టుకుంటాడు, ఏదో ఆడి సొమ్ము మనం అడిగినట్టు.
మేము ఆ! అది మేము చూసిన డిఫరెన్స్. సో, వీళ్ళేమి ఇంగ్లీష్ రాకుండా అయితే లేరండి. శుభ్రంగా మాట్లాడతారు.
మాట్లాడటం గురించి మాకు తెలుసు, మరి రాస్తారా చదువుతారా దేవుడికి తెలియాలి.
తెలుసు. హ్మ్.
ఇప్పుడు మనకు కూడా చాలా మందికి హిందీ మాట్లాడటం వస్తుంది కానీ రాయటం చదవటం అట్లా వాళ్ళకు ఆ విషయం తెలీదు. But they are they are proper speakers of English if they want.
yeah! ఎందుకంటే వాళ్ళకి స్కూల్‌లో నైన్త్ గ్రేడ్ వరకు ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు. సో, నైన్త్ వరకు అంటే they have very good touch of English. English మాట్లాడగలుగుతారు. కాన్వర్సేషన్ చేయగలుగుతారు. కాకపోతే ఎక్కడైతే అవసరమో అక్కడే మాట్లాడతారనమాట. వాళ్ళకి అవసరం లేదనుకుంటే వాళ్ళకి రాదని చెప్పేస్తారనమాట. అది మేము తెలుసుకున్నది.
ఈ ప్రక్రియలో ఇంకోటి కూడా తెలుసుకున్నామండి, అస్సలు పద్ధతులు చెప్పడానికి జర్మన్స్ రూల్స్ అన్ని రూల్స్ చెప్తారు,
రూల్స్. చుట్టుపక్కల ఎవడైనా ఫాలో అవ్వకపోతే వాళ్ళు ఫాలో అవుతారు. ఎవరైనా చుట్టుపక్కల ఫాలో అవ్వకపోతే వాళ్ళు బాగా గట్టిగా చెప్తారనమాట. అదే గనక వాడేదైనా తప్పు చేస్తూ మనం తిరిగి చెప్పామంటే అస్సలు తీసుకోలేరండి. వాళ్ళ వాళ్ళకసలు ఎంత హర్ట్ అయిపోతారంటే, వీళ్ళు మనకి రూల్స్ చెప్తున్నారా? <laughs> అవును.
భరించలేరు ఇంకంతే. వాళ్ళు ఇంకా అవమానంతో ట్రైన్ టక్కన ట్రైన్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కాబట్టి పక్కన ఎక్కడ ఉంటే టక్కన తల పెట్టేసి అంత ఫీల్ అయిపోయి ఆ ఫ్రస్ట్రేషన్ మన పైన చూపించేస్తారు వాళ్ళు.
ఆ! అవును. సో
మూతి ఉమ్మని పెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడైనా మనం చిన్న మిస్టేక్ చేస్తే ఎక్కడి నుంచి హారన్ కొడతారు కదా, నేను ఎదురు చూసా అంటానండి.
హ్మ్.
జర్మన్ తప్పు చేస్తే నేను హారన్ కొడతానంటే వాడు ఒక మామూలు కీక్ అన్ను కీక్ అంటూనే ఉంటారు అన్నట్టు, కావాల్సిన కొడతాను వీళ్ళకి రగిలిపోవాలి అనేసి.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు చూడండి వాళ్ళ మైండ్ సెట్ చిన్నదైనా కూడా మనకు వచ్చి అంత అవసరమైతే అరగంట నుంచి మనకు పద్ధతులు నేర్పిస్తారు.
అవును.
మనం కానీ వాడు అదే పద్ధతి ఆడు తప్పు చేస్తా అంటే ఒక్క నిమిషం మనం చెప్తే కూడా వాడు సహించలేడు. అలాంటి మనస్తత్వం అండి.
అంటే ఇనీషియల్‌గా మనం జర్మనీ వచ్చిన పరిస్థితిలో మనం చెప్పే పరిస్థితిలో ఉండమండి. వాళ్ళేం చెప్తే దానికి తలూపే పరిస్థితిలో ఉంటాము.
మనకెందుకు వీళ్ళతో అనిపించింది.
కొన్ని ఇయర్స్ తర్వాత మనకన్నీ తెలిసి, ఓహో! అంటే నేను జనరల్‌గా ఆఫీస్ కొలీగ్స్‌లో కూడా అబ్జర్వ్ చేస్తాను గదా! ఇలా కాదు, ఇలా కాదు మనం చేయాల్సింది ఇలాగా అని గనక మనం ఏదైనా కరెక్షన్ చెప్పాము అంటే వాళ్ళు అస్సలు తీసుకోలేరండి. <smacks lips> They are not acceptable. Accept చేయలేరన్నమాట. చాలా ఆహ్, చాలా ఏం చెప్పాలి, గట్టిగా రియాక్ట్ అయిపోతారు.
అంటే వాళ్ళ అరగెన్స్ యాక్చువల్లీ చూడడానికి అరగెంట్ గానే అనిపించారు, చాలా ప్లెజెంట్ గా అనిపిస్తారు.
అరోగెన్స్.
నీ అంటే మనం వాళ్ళ కరెక్షన్స్ కానీ ఇలాంటి ఇలా చేసావని ఏదన్నా మన దగ్గర నుంచి సజెషన్ వెళ్ళిందా వాళ్ళ అరగెన్స్ అంతా బయటపడిపోయింది.
తట్టుకోలేరు. అవును.
అంటే మనం సుపీరియర్, వాళ్ళు ఇన్ఫీరియర్, ఈడేంది మనకు చెప్పేది. అప్పుడు అక్కడ చూపిస్తాడు జర్మన్ సుపీరియారిటీ, ఇండియన్ ఇన్ఫీరియారిటీ అనేది మనకు తెలిసి వచ్చేటట్టు మాట్లాడతాడు.
అవును.
అమ్మో, ఇది హైలైట్ అండి అసలు.
ఇంకొక పాయింట్ ఇంకో పాయింట్ ఏంటంటే మనం జనరల్‌గా ఎట్లా ఎట్లా ఉంటదంటే మనకి యూరోపియన్స్ అందరిని ఒక ఒకలాగా ఊహించుకుంటామనమాట.
అంటే వీళ్ళు మనకేదో దాన్ని అంటారు కదండి, ఇక్కడ మమ్మల్ని ఇల్ ట్రీట్ చేస్తా అన్నారు, దాన్ని ఏమంటారా, Racial discrimination.
హ్మ్. ఆహా!
ఇక్కడ చాలా మంది అంటూ ఉంటారు కదండి, రేషియల్ డిస్క్రిమినేషన్ చేస్తారు ఇండియన్స్ కు, మీకు అక్కడ జర్మన్స్ ఎట్లా ఉంటారా అని. మాకు ఇన్ని సంవత్సరాల్లో మాకు అర్థమైంది ఏంటంటే జర్మన్స్ ఇండియన్స్ మాత్రమే చేయరండి, జర్మన్స్ తప్ప అందరినీ చేస్తారని.
హ్మ్.
సో ఇది ఇది వాడికి తెల్ల తోలుందా నల్ల తోలుందా మళ్ళాగా బ్రౌన్ తోలుందా డజంట్ మ్యాటర్ వాడికి. వీడు జర్మన్ కాకపోతే వాడికి ఇంకా మిగతా వాళ్ళందరూ ఒకటే వాడి పర్సెప్షన్ లో.
అవును.
If is German that's a different story, if is not
అంటే హ్మ్. మనం బయట నుంచి చూసినప్పుడు ఎట్లా ఉంటదంటే, ఓహో! మేబీ యూరోపియన్స్‌ని బాగా ట్రీట్ చేస్తారేమో, మనల్ని కొంచెం డిస్క్రిమినేట్ చేస్తారేమో అని అనుకుంటాము.
చేస్తారు,
కానీ లోతుగా వేరే వేరే నేషనల్స్‌తో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళస్సలు వాళ్ళకస్సలు జర్మన్స్ అంటే పడదనమాట. మీరు స్విస్ వాళ్ళతో గాని, పోలిష్, ఇటాలియన్స్‌తో మాట్లాడితే వాళ్ళు బాబోయ్! జర్మన్సా అంటారనమాట.
మనకన్నా ఎక్కువ తిడతా ఉంటారు వాళ్ళు వీళ్ళని.
ఆ! అండ్
అమ్మో జర్మన్స్ వాళ్ళు వాళ్ళు మమ్మల్ని కూడా అనేస్తారంటే మనం అప్పుడు అనేస్తాం, మనల్నే కాదు వీళ్ళు అంటే. మాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే వీళ్ళు వాళ్ళ వాళ్ళని తప్ప ప్రతి ఒక్కరిని ఒకేలాగా చూస్తారు.
హ్మ్.
అది ఒక రకంగా ఆ సంతోషించదగ్గ విషయమే చెప్పాలంటే, అంతే నిజం చెప్పాలంటే.
అండ్ ఆల్సో స్కూల్స్‌లో ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్స్‌లో మన పిల్లల్ని వేరేగా చూస్తారు అని మనం మామూలుగా ఇండియన్ కమ్యూనిటీస్‌లో వింటూ ఉంటాము. నాకు తెలిసిందేంటంటే వాళ్ళు ఇండియన్స్‌నే కాదు, నాన్ జర్మన్స్ ఎవరైనా కూడా అట్లాగే ట్రీట్ చేస్తారంట. నాకది తెలిసి ఓహో! పర్లేదు మనల్ని మనల్నే కాదు వేరే వాళ్ళని కూడా వీళ్ళు ఇట్లాగే.
It is their way of life, అది అర్థమైందండి.
యాహ్!
బట్ ఇన్ని వాళ్ళలో ఫ్యామిలీ ఓరియంటేషన్ బాగున్నా కొన్ని కొన్ని బాగోలేకపోయినా వన్ థింగ్ ఏంటంటే వాళ్ళకు వాళ్ళు చాలా, మీరు జర్మనీలో ఉన్నంత వరకు unless and until we make something big out of it, మనకి ఎటువంటి ఇంపాక్ట్ లేకుండా మన లైఫ్ సాగిపోతూ ఉంటుందండి.
హ్మ్.
దీనిని దృష్టిలో పెట్టుకొని మీరేం భయపడిన అవసరం లేదు.
హ్మ్.
Nice, they are nice people unless and until you mess with them.
హ్మ్. Yeah!
మనం మెస్ చేయకపోతే వాళ్ళతో they are very very nice people, బాగుంటుంది. That's what వాళ్ళు అలాంటి వాళ్ళు అయితే ఇలాంటి వాళ్ళు కూడా వాళ్ళు at the same time.
ఇవన్నీ తెల్ అంటే ఇవన్నీ మనం తెలుసుకొని ఓ మనము మనం మనం ట్యూన్ చేసుకొని <chuckles> ఆహ్, సాగిపోద్దనమాట లైఫు.
ఓ వాడిని గిచ్చకుండా అంటే మనల్ని గిల్లడు అంతే.
సో, ఇవన్నీ మాకు తెలిసిన ఎక్స్‌పీరియన్సెస్, మా మాకైన ఎక్స్‌పీరియన్సెస్ అయితే ఆహ్, షేర్ చేసుకుందాం అనిపించిందండి.
ఛానల్ పెట్టి ఫైవ్ ఇయర్స్ దాటేసింది. మొన్నే రియలైజ్ అయ్యాను నేను ఫైవ్ ఇయర్స్ అయిపోయింది అని చెప్పేసి. ఏ రోజు కూడా పెయిడ్ ప్రమోషన్స్ చాలా మెయిల్స్ వస్తుంటాయండి మనకి. పెయిడ్ ప్రమోషన్స్ నేను తీసుకోను. ఎందుకు అంటే మనకి జెన్యున్గా మనకి ఎక్స్పీరియన్స్ ఉంటే తప్ప మన ఛానల్ షేర్ చేయొద్దు అన్న ఉద్దేశంతో ఇలాగే కొనసాగుతుంది మన జర్నీ. నన్ను సపోర్ట్ చేస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ thirty seven thirty eight thousand రీచ్లో ఉన్నాం మనము. జెన్యున్ సబ్స్క్రైబర్స్, నాకు ఏదో you know ఏదో ఫ్యాన్సీగా ఏదో చెప్పేసి ఏదో చేసేద్దాము అని కాకుండా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాము. మీరు అది ఇష్టపడి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్నందుకైతే ఫైవ్ ఇయర్స్ జర్నీకి thank to thankful to everyone అండి. సో మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye bye.
Bye.